నువ్వు ఎవరినీ పట్టించుకోకుండా జీవించడం నేర్చుకో. అర్థమవుతుందా? ప్రశాంతత అనేది కేవలం మనలో నుంచి పుట్టే ఒక అందమైన అనుభూతి. మన జీవిత విధానం, సంబంధాలు, సమాజం, మన ఆలోచనలు అన్నీ కలిసి దాన్ని పూర్తిగా దూరం చేస్తాయి. మనం కోరుకునే ప్రతి ఆనందం కూడా మన చేతుల్లోనే ఉంటుంది. కానీ మనం అజ్ఞాతంగా దాన్ని కోల్పోవడం పరిపాటిగా మారింది. కుటుంబం, సమాజం, బంధువులు, అలానే మన భావోద్వేగాలు ఇవన్నీ కూడా కలిసి మన మనశ్శాంతిని ఎలా ప్రభావితం చేస్తున్నాయి? అలానే మనం దాన్ని తిరిగి ఎలా పొందగలం? అయితే ముఖ్యంగా అందులో మొట్టమొదటిది కుటుంబం. ఈ కుటుంబం అనేది మన ప్రేమాస్పదమైన బరువు. కుటుంబం అనేది ప్రేమకు నిలయం. కానీ అదే కుటుంబం మన మనశ్శాంతిని విచ్ఛిన్నం చేసే వేదికగా మారడం అనేది ఎంతో విచిత్రం. నిజమేనా? అంచనాలు, బాధ్యతలు, తేడాలు చూపించే ప్రేమ ఎన్నో అవ్యక్త వ ఆవేదనలు మనలో పేరుకుపోతాయి. పిల్లల భవిష్యత్తుపై ఆందోళన, సంబంధాల మధ్య సమతుల్యత కోసం చేసే ప్రయత్నాలు మన మానసిక సామర్థ్యాన్ని క్రమంగా దెబ్బతీస్తాయి. ఇక ఆ ప్రేమే మన బంధాలను కట్టిపడేస్తుంది. కానీ అదే ప్రేమ అధిక బరువుగా మారితే ఇక మనశ్శాంతి అనేది ఎక్కడ ఉంటుంది చెప్పు? ఆలోచించు. అందులో రెండవది సమాజం, అలానే దాని అర్థం లేని అంచనాలు. ఈ సమాజం అనేది మన జీవితాన్ని నిర్దేశించదలుచుకుంటుంది. దానికి మన అని అస్సలు ముఖ్యం కాదు. దానికి మనం ఎలా కనిపిస్తున్నామనేదే ఎంతో ముఖ్యం. కీర్తి, ఖ్యాతి, ధనం, పదవి ఇవన్నీ కూడా సమాజం మన తలపై మనం తలపై మోసుకొస్తున్న భారంగా వేస్తుంది. ఇతరుల అంచనాలను తీర్చేందుకు చేసే పోరాటం మన అసలు స్వరూపాన్ని మర్చిపోయేలా చేస్తుంది. ఒక అస్తిత్వ సంక్షోభం తలెత్తినప్పుడు మనకు మనమే అనవసరంగా అనిపించుకోవడం ప్రారంభమవుతుంది. అర్థమవుతుందా? ఇక మూడవది బంధువులు. సహజంగా కలిగే కలతలు. బంధువులు మనకున్న గొప్ప బలమని అనిపించుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళు మనకిచ్చే ప్రశాంతత ఎంతో తాత్కాలికమైనది. మనం సాధించిన ప్రతి దానిపై ప్రశ్నలు, ఇతరులతో పోలికలు, అలానే కొందరి ద్వేషం, ఇవన్నీ కూడా మన ఆత్మవిశ్వాసాన్ని మింగేస్తాయి. ఆస్తి వివాదాలు, కుటుంబ కలహాలు, అలజడితో నిండిన సంభాషణలు మనసుని గందరగోళపరిచే మేఘాల్లా మారతాయి. మనం సమాధానంగా ఉండాలి అనుకున్న చోటే ప్రశ్నల వర్షం కురిసినప్పుడు మనశ్శాంతికి నిలయం అనేది ఎక్కడ ఉంటుంది చెప్పు? ఆలోచించు, నీకే తెలుస్తుంది. ఇక నాలుగవది, మన ఆలోచనలు మనకున్న నిజమైన శత్రువు.
నిజమేనా? మనస్సు అనేది మనకున్న అతిపెద్ద శత్రువు. భయాలు, అనుమానాలు, అసంతృప్తి, కోపం, ఆవేశం, అసూయ ఇవన్నీ కూడా మనలో నుంచి పుట్టే అలజడులే కదా. ఈ భావాలు బయట వారిని దోషుల్లా అనుమానించేలా చేస్తాయి. కానీ ఇక్కడ అసలు సమస్య మనలోనే ఉంటుంది. మన ఆలోచనలు అనవసరంగా ఊహలను కట్టిపెట్టడం, సమయాన్ని వృధా చేయడం, మనిషిని మనిషి నుంచి దూరం చేయడం, ఇవన్నీ కూడా మనసుని ప్రశాంతంగా ఎప్పటికీ కూడా ఉండనివ్వవు. నిజమేనా? నిజమైన శాంతి మనలోనే ఉంటుంది. కానీ దాన్ని మనం శత్రువులా చూడటం మనం మొదలు పెట్టినప్పుడు ఇక దాన్ని కోల్పోవడం తప్పనిసరి అవుతుంది. అర్థమవుతుందా? ప్రశాంతత అనేది ఒక ఆస్తి కాదు, అది మన జీవనశైలి. మనం ఎలా ఆలోచిస్తున్నామో, మన సంబంధాలను ఎలా నిర్వహిస్తున్నామో, మన మనసుని ఎలా నియంత్రించుకుంటున్నామో దాని మీదే మన అంతిమ ప్రశాంతతను నిర్ణయిస్తుంది. కుటుంబం, సమాజం, బంధువులు, అలానే మన ఆలోచనలు ఇవన్నీ కూడా మన మీద తప్పకుండా ప్రభావం అయితే చూపుతాయి. కానీ ప్రశాంతతను మనం ఎలా నిలబెట్టుకోవాలో మనం తెలుసుకుంటే మన జీవితాన్ని మళ్ళీ మనమే మంచిగా తీర్చిదిద్దుకోగలం. మన ప్రశాంతతను మనమే ఎలా నిలబెట్టుకోగలమంటే మనం ముందుగా మన అసలు స్వరూపాన్ని గుర్తుంచుకోవాలి. ఏ విషయాన్ని అయినా సరే మనం నియంత్రించగలమో, ఏది నియంత్రించలేమో ముందు మనం అర్థం చేసుకోవాలి. కుటుంబం, సమాజం, అలానే బంధువుల ప్రభావం ఎంతవరకు మన మానసిక స్థితిని ప్రభావితం చెయ్యాలి అనే నియంత్రణ కూడా మన చేతుల్లోనే ఉంటుంది. అర్థమవుతుంది కదా? ఉండాలి కూడా. అనవసరమైన భయాలను ముందు నువ్వు వదిలేయడం, సానుకూల ఆలోచనలను పెంపొందించడం, ఆత్మవిశ్వాసాన్ని నువ్వు పెంచుకోవడం ఎంతో ముఖ్యం. ధ్యానం, మనోవిశ్లేషణ, ఆరోగ్యకరమైన జీవనశైలి ఇవన్నీ పాటించడం ద్వారా మన మనసుని ఎంతో ప్రశాంతంగా ఉంచుకోవచ్చు. ఇతరుల అంచనాలకు నువ్వు అస్సలు బానిసగా మారకుండా మన నిజమైన విలువలను గుర్తుపెట్టుకుని జీవించినప్పుడే మనకి అసలైన ప్రశాంతత దొరుకుతుంది. అర్థమైంది కదా? గుర్తుపెట్టుకో. ఇక నువ్వు ఎవరిని కూడా పట్టించుకోకుండా జీవించడం అనేది నేర్చుకోవాలి. ఎందుకు అత్యంత అవసరమంటే ముందుగా మన జీవితాన్ని మనం ప్రశాంతంగా గడపడానికి ఇతరుల అభిప్రాయాల్ని అనవసరంగా నువ్వు పట్టించుకుంటూ మన ఆనందాన్ని కోల్పోవడం అస్సలు సరైంది కాదు. అనవసరమైన విమర్శలు, అప్రయోజకమైన అభిప్రాయాలు, ఇతరుల అంచనాలు ఇవన్నీ కూడా పట్టించుకోవడం అంటే కేవలం నీ సంతోషాన్ని అలానే నీ ప్రశాంతతను నువ్వు ఖచ్చితంగా కోల్పోతావు. అర్థమవుతుంది కదా? ఇక నీ ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. మన నిర్ణయాలు మనమే సొంతంగా తీసుకోవడాన్ని, అలానే వాటికి బాధ్యత వహించడాన్ని సొంతంగా నేర్చుకుంటాం. ఇక తరువాత మన మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం ప్రజల మాటల్ని మనం పట్టించుకుంటూ ఉంటే మనలో నిస్సహాయత, దిగులు పెరిగిపోతూ ఉంటాయి. ఇక ఆ తరువాత స్వతంత్రమైన వ్యక్తిత్వాన్ని నువ్వు పెంచుకోవడానికి మనం ఎవరు, మన లక్ష్యాలు ఏంటి అనేది మనమే నిర్ణయించుకోవాలి. అర్థమవుతుందా? ప్రతికూలత నుంచి దూరంగా నువ్వు ఉండేందుకు అందరికీ నచ్చేలా జీవించడం అసాధ్యం, నిజమేనా? అందుకే మనం మనం నమ్మిన మార్గంలో సాగిపోవడమే ఎంతో ముఖ్యం. గుర్తుపెట్టుకో. ఇక ఇది అర్థం చేసుకున్నప్పుడే మన జీవితం అనేది ఎంతో హాయిగా, నిస్సందిగ్ధంగా, ఆనందంగా ఉంటుంది. ఇక మీ జీవితం అలానే మీ నియమాలు ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా వారి వారి అభిప్రాయాలు అనేటివి ఉంటాయి. కానీ వాటిని నువ్వు పట్టించుకుంటూ మన జీవితం అనేది నాశనం చేసుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు. గుర్తుపెట్టుకో, ఇతరుల అంచనాలు, విమర్శలు మరియు అప్రయోజకమైన మాటలు మన ప్రయాణాన్ని అస్సలు నిర్దేశించలేవు. మన లక్ష్యాలు, మన విలువలు, మన నిర్ణయాలు ఇక ఇవే మన నిజమైన మార్గదర్శకాలు. తప్పనిసరి పరిస్థితుల్లో మన మనసుని దృఢంగా ఉంచుకొని ముందుకి సాగడమే అత్యంత ముఖ్యమైనది. ఇక మన మానసిక ప్రశాంతత కోసం అనవసరమైన ప్రతికూలతలను వదిలేయాలి. విమర్శలు వస్తూనే ఉంటాయి, కానీ అవి మన మార్గాన్ని ఎప్పటికీ తప్పించకూడదు. నమ్మకం, పట్టుదల, స్వతంత్రత ఇవి మీ విజయానికి మూల స్తంభాలు. ఎవరి అంచనాలనైనా మించిన మీ స్వప్నాల్ని నిజం చేసుకోవడానికి ఎవరి మాటల్ని కూడా పట్టించుకోకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఇతరుల్ని పట్టించుకోవడం ఒక హద్దు దాటింది అంటే అది మనకు మానసిక ఒత్తిడిగా మారుతుంది. ప్రతి చిన్న విమర్శ, ప్రతి అనవసరమైన అంచనా మన మెదడుపై ఎంతో భారంగా మారి మన మనశ్శాంతిని దెబ్బతీస్తుంది. జాగ్రత్త. మన జీవితం గురించి మనకంటే ఎవ్వరూ కూడా బాగా అర్థం చేసుకోలేరు. అందుకే మానసిక బలాన్ని పెంపొందించుకోవాలంటే మన ఆలోచనలను నియంత్రించడం నేర్చుకోవాలి. ప్రతి చోట నచ్చేలా ప్రవర్తించాలి అని అనుకోవడం, మానసికంగా నీ శక్తిని తగ్గించుకోవడమే. అర్థమైందా? అందరికీ నచ్చేలా ఉండాలి అని ప్రయత్నిస్తే మీ నిజమైన వ్యక్తిత్వాన్ని ఖచ్చితంగా మీరు కోల్పోతారు. ఇక మీ సంతోషం అనేది మీ చేతుల్లోనే ఉంది అని గుర్తించండి. ఇక విమర్శలను గుండెలో పెట్టుకుంటే మీ లోపల మీరు నాశనం అనేది మొదలవుతుంది. ప్రతి మాటను, ప్రతి వాక్యాన్ని కూడా గంభీరంగా తీసుకుంటేనే మీరు మానసికంగా అలసిపోతారు. ప్రతికూలతలను వడబోయడం నేర్చుకోండి. ఇతరుల భావోద్వేగాల్ని మోసుకోవడం వల్ల మీ సొంత సంతోషం తగ్గిపోతుంది. ప్రతి ఒక్కరి బాధను భుజాలపై పెట్టుకొని నడిచే ప్రయత్నం అస్సలు చేయకండి. మీరు వారి బాధని తుడిచేందుకు ప్రయత్నించకండి, కానీ అందుకోసం మీ సంతోషాన్ని త్యాగం చేయకండి. మీ మెదడు స్వేచ్ఛగా, స్వచ్ఛంగా ఉంటేనే మీరు నిజంగా జీవితాన్ని ఆస్వాదించగలరు. ఇతరుల అంచనాలు, వారి అనవసరమైన మాటలు మీ మానసిక స్థిరత్వాన్ని దెబ్బతీయకుండా చూసుకోండి. మీకు శాంతినిచ్చే ఆలోచనలకే ప్రాధాన్యతనివ్వండి. అతిగా ఆలోచించడం మానేసి శాంతిని ఎంచుకోండి. ప్రతికూలతలను పట్టించుకోకుండా కేవలం మీ లక్ష్యంపై దృష్టి పెడితే మీరు నిజమైన మానసిక బలాన్ని పొందగలరు. అలానే ప్రతి మాటను గుండెల్లో పెట్టుకుంటే మీ జీవితం అనేది భారమవుతుంది. అర్థమవుతుందా? అందుకే కొన్ని మాటలను గాలిలో కలిపేయగలిగితే మనసుకి ప్రశాంతత లభిస్తుంది. అనవసరమైన విషయాలను పట్టించుకోవడం ముందు మానేయండి. నిజమైన స్వేచ్ఛని పొందండి. ఇతరుల అభిప్రాయాలకు గాలికి ఊగిపోయే దీపంలా కాకుండా లక్ష్యంపై స్థిరంగా వెలిగే జ్యోతి అయ్యుండండి. ఎప్పటికైనా సరే మీ దారి మీదే. ఇతరుల మాటలు ఎప్పుడూ కూడా తాత్కాలికమే అని గుర్తుపెట్టుకో. ప్రపంచం మీపై ఎన్నో అంచనాలు పెడుతుంది, కానీ మీరు వాటిల్ని నమ్మి అవి నిజం కావాల్సిన అవసరం లేదు. నిజమైన శక్తి మీలోనే దాగి ఉంది, అంతేకాని ఇతరుల అంచనాల్లో కాదు. మనం అందరినీ కూడా సంతోషపెట్టాలని ప్రయత్నిస్తే ఇక చివరికి మనమే అసంతృప్తిగా మారిపోతాం. కాబట్టి మీ ఆనందాన్ని ఎప్పుడూ కూడా మీ చేతుల్లోనే ఉంచుకోండి, అంతేకాని ఇతరుల అభిప్రాయాల్లో కాదు. అర్థమైందా? మీ శాంతిని కాపాడుకోవడం కూడా ఒక కళే కదా. ఎవరైనా ఏమైనా అన్నా సరే దాన్ని మీ మనసులోకి రానివ్వకపోవడమే గొప్ప గుణం. గుర్తుపెట్టుకో, అసలైన జీవిత సత్యం ఏంటంటే మీ మానసిక ప్రశాంతతను రక్షించుకోవడమే.
తప్పనిసరి పరిస్థితుల్లో ఎదిగేందుకు కొన్ని మాటలను లెక్క చేయకపోవడం నేర్చుకో. ఒత్తిడిని తగ్గించుకోవాలి అంటే కొన్ని విషయాలను వదిలేయడమే ఎంతో శ్రేయస్కరం. ఇతరులు ఏమనుకుంటారో వాళ్ళేమనుకుంటారో అన్న భయాన్ని మన సామర్థ్యాన్ని అణిచివేస్తుంది. ధైర్యంగా ముందుకు సాగినప్పుడే విజయం దగ్గరగా ఉంటుంది. కాబట్టి భయాన్ని విడిచిపెట్టి మీ లక్ష్యాలను సాధించడానికై ధైర్యం చూపండి. మీ జీవితం అనేది ఒక సరళమైన రేఖ ఎప్పటికీ కాదు. అది మీ చేతుల్లో ఉన్నంతకాలం దాన్ని మీరే చిత్రించాలి. ఇతరుల అంచనాల కోసం కాకుండా మీ నిజమైన జీవన విధానాన్ని మీరే నిర్మించుకోండి. అవసరమైన బాధని మోస్తూ ప్రయాణాన్ని కొనసాగించలేరు. దాన్ని వదిలిపెట్టినప్పుడే మీరు తేలికగా ముందుకు వెళ్ళగలరు. మీ మనస్సుని మీరే నియంత్రించండి. అప్పుడు మీ జీవితం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. ఇతరుల్ని పట్టించుకుంటూ జీవిస్తే మన ఆనందాన్ని మనమే త్యజించినట్లు. ప్రతి ఒక్కరికి నచ్చేలా మారాలి అని చూస్తే నీ సొంత నిజమైన ఆనందాన్ని నువ్వు కోల్పోతావు. ఇతరుల అభిప్రాయాలు ఒక గాలివానలా ఉంటాయి. వాటిలో మునిగిపోతే నీ లోపలి ప్రశాంతత అనేది కొట్టుకుపోతుంది. ఇతరులు ఏమనుకుంటారో అనే భయంతో నువ్వు బ్రతికితే నిజమైన సంతోషాన్ని ఎప్పటికీ కూడా నువ్వు అనుభవించలేవు. నీ ఆనందం అనేది నీ హక్కు. దాన్ని ఇతరుల చేతుల్లో ఎప్పటికీ కూడా అస్సలు పెట్టకు. మీరు నిర్ణయాలు తీసుకోవాలి అంటే మీ హృదయం ముందు ఏం చెప్తుందో అదే వినండి. కానీ ప్రపంచం ఏం కోరుకుంటుందో దాన్ని ఎప్పటికీ కూడా అస్సలు అనుసరించకండి. అందరికీ నచ్చేలా ఉండాలి అని అనుకోవడం, ప్రతి దారిలో నడవాలి అని ప్రయత్నించడం చివరికి మన దారిని మనం మర్చిపోయేలా చేస్తాయి. ఇతరుల యొక్క అంచనాలను నువ్వు తలకెత్తుకుంటే మనకు ఇష్టమైన దారిలో మనం సాగడానికి ధైర్యమే ఉండదు. అసలు జీవితం అనేది ఇతరుల్ని సంతోషపెట్టడానికి మాత్రమే కాదు అని గుర్తుపెట్టుకో. నీ స్వతంత్రత, నీ శాంతి, నీ ఆనందమే నిజమైన విజయానికి మార్గాలు. ఇతరుల అభిప్రాయాల కట్టుబాట్లను వదిలి నిజమైన జీవితాన్ని కొనసాగించండి. ప్రతి చిన్న విషయం గురించి ఇతరులు ఏమనుకుంటారో వాళ్ళేమనుకుంటారో అని ఆలోచిస్తూ కూర్చుంటే వారిని సంతృప్తిపరిచే ప్రయత్నంలో మన స్వేచ్ఛను మనం పూర్తిగా కోల్పోతాం, మర్చిపోతాం. మన సొంత జీవితం మన చేతిలో నుంచి జారిపోతుంది. ఇతరుల యొక్క అంచనాల గోడల మధ్య ఇరుక్కుపోయిన మనసు స్వేచ్ఛగా ఆలోచించలేదు, స్వేచ్ఛగా జీవించలేదు కూడా. అసలు నిజమైన స్వతంత్రం అంటే మన నిర్ణయాలను మనమే తీసుకోవడం, మన అభిరుచులను గౌరవించడం, ఇతరుల అభిప్రాయాలకు బానిస కాకపోవడం.
అసలు ప్రపంచం ఏం చెప్తుందో అన్న భయాన్ని నువ్వు వదిలిపెట్టి మనం నమ్మిన మార్గంలో ధైర్యంగా ముందుకు సాగితేనే కదా అసలైన స్వేచ్ఛను అనుభూతి పొందగలరు. గుర్తుపెట్టుకో, మన ఆత్మవిశ్వాసమే మనకు నిజమైన బలం. మన ప్రయాణంలో ఎదురుగాలిలా మన మార్గాన్ని అడ్డుకునేవాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. మన విజయాన్ని చూసి అసూయ పడేవాళ్ళు కూడా ఉంటారు. మన అభివృద్ధిని చూడలేక మన మనసులో ద్వేషాన్ని పెంచుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ మన బలం మన మనోధైర్యంలా ఉండాలి. ఎవరు ఎంత చెప్పినా, ఎంత చిన్న చూపు చూసినా సరే మనం మాత్రం ముందుకి సాగాల్సిందే. గుర్తుపెట్టుకో, విజయం అనే ప్రతిఫలం మన గురించి చెడుగా మాట్లాడే వాళ్ళకి కఠినంగా సమాధానం చెప్పాల్సిన అవసరం అనేది అస్సలు లేదు. మన విజయం, మన పురోగతి, మన కృషి కేవలం ఇవే వాళ్ళకి సరైన బుద్ధిని చెప్పగలవు. ఈరోజు మనల్ని తక్కువగా చూసేవాళ్లే రేపు మన విజయం ముందు మోకరిల్లాల్సి వస్తుంది. జాగ్రత్తగా ఉండు, కాస్త ఓపికతో ఉండు, నమ్మకంతో ముందుకు సాగిపో. కృషిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు ఆపకండి. ఒక పర్వతంలా నిలబడండి. పరస్తుల మాటలకు తలొగ్గే మనిషి ఎప్పటికీ కూడా విజయాన్ని అస్సలు చూడలేడు. గాలి అనేది ఎంత బలంగా వీచినా సరే పర్వతం అనేది కదలదు కదా. అలానే అదేవిధంగా మనపై విమర్శలు ఎంత గట్టిగా వచ్చినా సరే మన లక్ష్యం మాత్రం ఎప్పటికీ కూడా అస్సలు మారకూడదు. మీరు సాధించలేరు అని హేళన చేసే వాళ్ళకి, మీరు నశించిపోతారనే భ్రమలో ఉన్న వాళ్ళకి మన జవాబు ఒక్కటే: కృషితో, పట్టుదలతో విజయాన్ని సాధించడం. ఇదే సమాధానం. అర్థమవుతుంది కదా? ప్రతికూల పరిస్థితుల్లో సహనం అనేది కాపాడుకోవడం ఎంతో అవసరం. నువ్వు ఒత్తిడికి లోను కాకుండా మన లక్ష్యాన్ని స్పష్టంగా గుర్తుంచుకొని జాగ్రత్తగా పనిచేయాలి. సహనాన్ని కలిగిన వాళ్లే ఏదైనా సాధించగలరు. అర్థమవుతుంది కదా? సమయం విలువైనది. అవసరమైన సమయాల్లో సరైన నిర్ణయం అనేది నువ్వు తీసుకోవడం ఎంతో ముఖ్యం. సమయాన్ని వృధా చేయకుండా ప్రతి క్షణాన్ని కూడా ఉత్పాదకంగా నువ్వు వినియోగించుకుంటే అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడం ఎంతో సులభమవుతుంది. ప్రయత్నమే విజయానికి పునాది అని గుర్తుపెట్టుకో. సంగతులను మార్చడానికి, ఉన్న పరిస్థితులను మెరుగుపరుచుకోవడానికి ఉన్న ఏకైక మార్గం కృషి, నిరంతర సాధనతోనే ఉజ్వల భవిష్యత్తును నిర్మించగలం.
ఆలోచనా శక్తిని పెంచుకోవాలి. మన ఆలోచనలు మన భవిష్యత్తును తీర్చిదిద్దే ఆయుధాలు. అర్థవంతమైన ఆలోచనలతో, నిర్ణయాలతో మన విజయానికి బాటలు అనేటివి మంచిగా వేసుకోండి. ఆశయం లేకపోతే జీవితం నిష్ఫలమే. మనకు సాధించాలనే సంకల్పం అనేది ఉంటే ఏదైనా కూడా సాధ్యమే కదా. కాబట్టి ఆశయాన్ని స్పష్టంగా ఏర్పరచుకొని దానికోసం గొప్పగా ప్రయత్నించాలి. నిరాశకి ఎప్పుడూ కూడా చోటు అనేది అస్సలు ఇవ్వకండి. జీవితంలో ఎన్ని విఫలతలు వచ్చినా అవి తాత్కాలికమైన గుర్తుపెట్టుకో. నిరాశను అంగీకరించకుండా మరింత బలంగా నువ్వు ముందుకు సాగిపో. మంచి నడవడిక అలానే అదే విజయానికి మార్గమవుతుంది. పరిపూర్ణ వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేసుకోవడం విజయానికి ఎంతో కీలకం. క్రమశిక్షణ, నిజాయితీ, కృషితోనే కదా ఏదైనా సాధించగలం. సంఘర్షణలతో పెరుగుదల, సమస్యలు, సవాళ్ళు మన దారిలో వచ్చాయి అంటే వాటిని ఓ పాఠంగా మనం స్వీకరించాలి. ప్రతి అవరోధం కూడా మనలో కొత్త శక్తిని పెంచుతుంది, గుర్తుపెట్టుకో. ఆరోగ్యం అనేది శారీరక అలానే మానసిక శక్తికి మూలం. నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా ఏకాగ్రతతో, పట్టుదలతో ముందుకు వెళ్ళగలం, విజయాన్ని సాధించగలం. అందుకే ఆరోగ్యాన్ని ఎప్పుడూ కూడా అస్సలు నిర్లక్ష్యం చేయకండి. స్నేహితుల ఎంపిక విజయాన్ని నిర్ణయిస్తుంది. మన చుట్టూ ఉన్న వ్యక్తులు మన ఆలోచనలపై ఎంతో ప్రభావాన్ని చూపుతారు. సానుకూలమైన, ప్రేరణాత్మకమైన వ్యక్తులతో ఉండడం ఎంతో ముఖ్యం. గుర్తుపెట్టుకోండి, మన మాట తీరు అనేది విజయానికి ఎంతో కీలకం. మన మాట తీరు అనేది మన వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. సానుకూలమైన, గౌరవప్రదమైన మాటలతో మన సంభాషణను మంచిగా కొనసాగించాలి. మంచి మాటల ద్వారా మనకు మరింత విశ్వాసం అనేది పెరుగుతుంది. అలానే సానుకూలత కూడా పెరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే, ఎంతమంది మిమ్మల్ని వెనక్కి నెట్టాలని ప్రయత్నించినా సరే, మన లక్ష్యం మీద మన నమ్మకం, ఆ కృషి, మన పట్టుదల ఇవి ఏమీ కూడా మారకూడదు. ఎందుకంటే మన నిజాయితీ, మన నిబద్ధతే మనకు విజయాన్ని అందించే అస్త్రాలు. విశ్వాసంతో ముందుకు వెళ్ళండి. అర్థమవుతుంది కదా? విజయం ఖచ్చితంగా మీ సొంతం. ఎప్పుడు కూడా ధైర్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కోల్పోవద్దు. ఆ భగవంతుడు ఎప్పుడూ మీకు తోడుగా ఉంటారు. అర్థమైందా? Thanks for watching friends.